చాలా మంచి వాతావరణం ఇచ్చారు, చాలా సంతోషం. నేను ఒక రెండు మాటలు కుటుంబం గురించి చెప్పి పేరు పెడతాను, ఎవరు విసుగు చెందవద్దు. ఓకే, అందరు కూడా కొంతసేపు దేవుని వాక్యం వింటే మీకు చాలా బ్లెస్సింగ్. బైబిల్ వాక్యంలో ఇప్పుడు చదువుతాముడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి. అది మొదటి మాట. పెళ్లిళ్ళు చేసుకుని ఏం చేయాలంట? ఏం చేయాలంటే పిల్లలు కాని వారిని పెళ్లిలు చేయుడి. పెళ్లి చేసిన తర్వాత ఫలితాలు ఉండాలి. పెళ్లి చేసిన తర్వాత ఎన్నలైనా ఒక పండు లేదు, కాయ లేకుండా, ఒక పాప లేక బాబు లేక అలాగే ఉన్నారనుకోండి, ఎలాగుంటది? దేవునికి స్తోత్రం. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని కుటుంబాల గురించి చూసాం, ఊరికి పెళ్లి చేసాం, ఇలాంటి అడిగిన వారు చాలా మంది ఉన్నారు. తర్వాత పుట్టారు పిల్లలు. మాకు ఈ మధ్యలోనే ఓ 10 సంవత్సరాలు ఇది పెళ్లి చేసి గతంలో, ఈ సంవత్సరం పుట్టారు ఒక 2 జంటలకి. ఆ అత్తమామలు అనేవారు, లేదురా పాస్టర్ నాకు ఒక మాట అడిగేసి అల్లా అమ్మాయికి తెచ్చేసుకో, దీనికి గొడ్డు ఏమో అనేవారు. నాకెక్కడ అడుగుతారు వారు? నాకు అడగలేరు, కానీ లేదు లేదా మమ్మీ అంకుల్ వారు మళ్ళీ అడిగి బాధ పెట్టకూడదు, దేవుడే ఇస్తాడు అని ఓపిక పట్టి ఉండేరు. మంచి అద్భుతంగా దేవుడు బాబులు ఇచ్చాడు ఈ సంవత్సరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కొంతమందికి పిల్లలు ముందే ఇవ్వచ్చు, కొంతమందికి పెళ్ళైన తర్వాత ఆ సంవత్సరానికే కలగవచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు కదా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కంగారు పడిపోకూడదు, ఆతృత పడిపోకూడదు. ఇలాగా చాలా మంది కంగారు పడతారు. కానీ ఈ సంవత్సరం 10 సంవత్సరాల తర్వాత అద్భుతంగా 2 జంటలకి ఇప్పుడు మొన్న మొన్ననే పేరు పెట్టాం. మరి దేవుడి చిత్తం అయితే వచ్చే నెలకి ముగ్గురుకు వారికి కూడా 9 సంవత్సరాలు అయింది వారికి పిల్లలు దేవుడు ఇచ్చారు. వారికి వచ్చే సంవత్సరం వచ్చే నెలకు పెట్టుకుందాం అనుకున్నారు. ఎందుకంటే వర్షం కదా, పుట్ట పుట్ట పుట్టే పిల్లలు చాలా భారీగా చేద్దామని. దేవునికి స్తోత్రం. ఇలాంటి అనుభవాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుని బిడ్డలారా కంగారు పడవద్దు. పెళ్ళైన తర్వాత వారికి పిల్లలు పుట్టారు కదా, కంగారు పడి లేరా వేరే దారి అడుగు దొక్కుతాం, వేరే మార్గాన్ని వెళ్దాం అనేవారు ఉంటారు కదా. ఇప్పుడు కంగారు పాటు మంచిది కాదు. ఇప్పుడు అబ్రహాం భార్య, మొదటి భార్య పేరు ఏమండి? సారా. సారాకి ఏమున్నది? దాసు ఉందా లేదా? దాసితో పొమ్మన్నది, పిల్లలు పుట్టారు. ప్రపంచానికి ఈరోజు చాలా ప్రాబ్లం వచ్చింది. నిజంగా ఆ రోజు చేసుంటే ఈ రోజు ఈ మత కాలువలు కూడా ఉండి ఉండేది కాదేమో.
దేవుడి మాట వినుంటే భారతదేశం కాదు ప్రపంచం గురించి చెప్తున్నాను. ఒక చిన్న తప్పడుగు, కంగారుపాటు ఈరోజు ప్రపంచానికే ముప్పు. ఎప్పుడు ఏమవుతుందో మతాలు బట్టి, కులాలు బట్టి, వర్గాలు బట్టి, జాతులు బట్టి ఇవన్నీ మనుషులు చేసుకున్నది కానీ దేవుడు చేసింది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మానవుడు అంతే, that's all. మానవుడు అంతే, అంతే తప్ప మానవుడుకు తోక తగిలించిందంతా ఎవరండి? మనుషులు. వీడు ఈ కులం, వాడు ఆ కులం, వాడు అది జాతి, ఇది జాతి. కనుక నేను కూడా తెలుసుకోవడానికి ఏంటంటే మహోక సిద్ధాంతం నేను 3 సార్లు చదివాను. నేను చదువుకున్నాను కాబట్టి, నేను బైబిల్ చదివాను కాదు, ముందు కూడా చదివాను కాబట్టి నాకు తెలుసు. నేను అందుకే ఈరోజు కులమత భేదాలు ఎప్పుడు సృష్టించడానికి కాదు. ఎక్కడైనా తినడమే, ఎవరు పెట్టినా తినడమే, ఏది పెట్టినా తినడమే, ఎక్కడైతే అక్కడ ఉండడమే, ఇంకా దేవుని సేవ చేసుకొని పోవడం అంతే. అంతేగాని అక్కడ రకరకాల తోకలు, రకరకాల పనికిరానటువంటి ముప్పులు ముడుపులు పనికిరాదు. దేవుని సన్నిధిలో అందరూ కూడా ఒకటే. అందుకే వాక్యం చెప్తున్న మాట మనం గమనించినట్లయితే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి. ఇప్పుడు ఇదేనో పాపం మొదటే కదా. ఏ కిరణ్కి ఎంతమంది పిల్లలు? మీరు కూడా ముగ్గురు కనండి, మీరు కూడా ముగ్గురు కనండి. 3 3 9 మంది. దేవునికి స్తోత్రం. అప్పుడు వారు కూడా ముగ్గురేసి కంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పోటీ పోటీ ఏమొద్దు, ముగ్గురేసి కనండి. హల్లెలూయా, సరిపోద్ది, కరెక్ట్ బ్యాలెన్స్ కూడా. చాలా సంతోషం. ఓకే, ఇప్పుడు చూద్దాం బైబిల్లో చాలా మంచి మాట ఏంటంటే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అనే మాట ఒక మాట చూద్దాం. ప్రసంగి 7:1. సుగంధ తైలము కంటే మంచి పేరు. పేరు అనేటైతే ఉండాలి. అక్కడ ఇందాక దైవజనులు చెప్పారు, ఏమని పేరు పెట్టారంట? ఏమని పేరు పెట్టి? హనోకు. తర్వాత ఏం పేరు పెట్టారు? చాలా మంచి పేరు, హనోకు అనే పేరు, సమూయేలు అనే పేరు. పేరున్నది యేసు ప్రభు అని. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు అని. అంటే ఆ పేరుకు తగ్గ ఆ అర్థాలు, ఆ పేరుకు తగ్గ మీనింగ్స్ మనకు కనిపిస్తుంది. కనుక ప్రియమైన వాళ్ళారా, పేరు చాలా అవసరం. అది పేరు తగ్గ జీవితాలు కొంతమందికి ఉన్నా ఉండకపోవచ్చు. కొంతమందికి దాని ప్రకారంగా ఉండేవారు ఉంటారు. వారి యొక్క విశ్వాస పరిమాణం బట్టి ఉంటారు. చాలా మంది మరి విశ్వాసాన్ని సడిలిపోయి వారు పేరుకు తగ్గ జీవితాలు ఉండకపోవచ్చు. కానీ పేరు డెఫినెట్ గా ఉండాలి. ఉండాలా వద్దా? చింతపల్లికి ఒకటి పేరు ఏం పేరు అంటే పరదేశు. పరదేశ్ అంటే అర్థం ఏంటండి? ఈ పరదేశ్ అనే అంత మంచి పేరుకు వీడికి పెట్టాడు పేరు. ఏం పేరండి? పరదేశ్. 24 అవర్స్ తాగేస్తుంటారు. ఎందుకంటే ఈ పరదేశ్ తాలూకు వారు కొంతమంది మనసర్చికి వస్తారు, మన చర్చి బిలీవర్స్ కొంతమంది, ఓ 2-3 ఫ్యామిలీ కింద జాన్ విక్టర్ చర్చికి వెళ్తారు. ఈ పరదేశ్ తాలూకు వరకు కూడా జాన్ విక్టర్ చర్చికి వెళ్తారు. వీడి అమ్మ, వీడి భార్య అంతా, వారి పెద్దనాన్న కొడుకులు, చిన్నాన్న కొడుకులు, వారి చెల్లె పిల్లలు, వారి అక్క పిల్లలు అంతా మన దగ్గర వస్తారు చింతపల్లి చర్చికి. ఈ మధ్యలో మెకానిక్ చనిపోయాడు చంద్రన్న, ఆయన కూడా వార్తలకి. ఎందుకు చెప్తున్నానంటే వాడి పేరేం పేరండి? పరదేశు. కానీ తెల్లవారితే పొద్దుపోతే మందెక్కకపోతే వాడు కాడికి ఊపిరి రాదు. నేను అన్నాను ఒకరోజు, ఏమన్నా పరదేశ్ అన్నా నీకు ఇంత మంచి పేరు పెట్టింది కదా అమ్మ అంటే, అన్న ఈ దరిద్రం నిజం పేరు మట్టుకు తిరుగులేదు నాకు, పేరు మట్టుకు తిరుగులేదు. ఏ విశ్వాసి కూడా ఇంత మంచి పేరు లేదు, కానీ నా తాగుబోతుకు మాయమ్మ పెట్టింది ఈ పేరు. అచ్చే నాకు వేరే పేరు పెడితే ఇంకా పాడైపోతున్నామో కదన్నా అన్నాడు. ఏమో సచ్చేపోదుమో అన్నాను. పేరు తగ్గేమో బతుకుతున్నావురా నీవు. నిజమే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చాలా మంది పేరుకు తగ్గ జీవిస్తారు, కొంతమంది పేరుకు తగ్గ జీవించలేకపోవచ్చు. కానీ కనీసం పేరులో ఉన్న మీనింగ్స్ బట్టి కూడా కొన్ని బ్లెస్సింగ్లు కూడా ఉంటది అనేది మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని మనం గమనించినట్లయితే సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మరి సామెత 22 మొదటి వచనం అందులో కూడా చూడండి ఏమనుంది చదువుదాం. చాలా శ్రేష్టమైన మాట.
గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే.
గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును. చాలా అంతవరకు నువ్వు వెళ్ళేవనుకో మన పని అంతే. అసలే నేను దీర్ఘ ప్రసంగికులు, మీరంతా భయమే నేను నిలబడితే. దేవునికి స్తోత్రం. మా ఫెలోషిప్లో కూడా నేను నిలబడ్డాను అనుకో ఇంకా వారికి అగ్గి తేలిపోదు, ఎప్పుడు ముగిస్తాడో ఎప్పుడు ముగిస్తాడో ఎప్పుడు ముగిస్తాడో. హల్లెలూయా. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, మహా ఐశ్వర్యం యొక్క గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మేలు. పేరు అనేటటువంటి చాలా అవసరం. కాబట్టి దేవుని బిడ్డలారా, అది మంచి పేరైనా చెడ్డ పేరైనా పేరు మట్టుకు ఏం కానీ పేరు ఉండాలంతే. ఆ పేరులో ఒకనప్పుడు చాలా మీనింగ్స్ ఉంటాయి. కానీ ఇందాక దైవజనులు చెప్పారు, యేసు అని ఉండేవాడు సౌపల్లి. ఆయన ఒనుబాలంలో టీచర్గా పనిచేసేవాడు. వెళ్ళేటప్పుడు డొక్కు బాటిల్ లాగేవాడు, వచ్చేటప్పుడు బాటిల్ లాగేవాడు. ఘాట్ ఎక్కేటప్పుడు బాటిల్ స్కూల్ చెప్పేసి మళ్ళా బాటిల్ వేసి సౌపల్లికి వస్తాడు. ఏమి తమ్ముడు యేసు, నీవు పేరుకు తగ్గ జీవితం లేదా అన్న, నాకు ఏం చేస్తావు మరి, దీని మీద మనసంతా లాగేస్తున్నది. దేవునికి స్తోత్రం. చనిపోయాడు కానీ డొక్కు మానలేదు, చనిపోయాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వారి పేర్లంతా మన దగ్గర వస్తున్నారు సౌట్పల్లికి. వారి అక్క వారి బావాళ్ళందరూ చర్చికి వస్తారు మన దగ్గర. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయనకు ఎన్నోసార్లు నేను చెప్పినా మారలేదు, కానీ పేరు ఉండాలి. దేవుని స్తోత్రం. ఒకనప్పుడు మారు మనసు పొంది జీవించేవారు కావచ్చు, మారకుండా జీవించకపోవచ్చేమో, కానీ పేరు ఉండాలి మనకు అనేది దేవుని వాక్యం. ప్రతి దానికి కూడా పేరు ఉంది. బైబిల్లో చాలా మంచి మాట దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న మాట చూసినట్లయితే, ఒకసారి వాక్యాన్ని మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా శ్రేష్టమైన మాట 6:4 ఒకసారి చదవండి, త్వర త్వరగా ముందుకెళ్దాం.
తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక.
తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక. ఏమన్నది తమ్ముడు చెప్పండి?
తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక,
తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచుడి.
ప్రభు యొక్క శిక్షలో బోధలోను వారిని
ఒకసారి మనం గమనించాలి, పిల్లలకి మనం ఏం పెంచాలో చెప్పండి అమ్మా, మీరు ఏం పెంచాలో చెప్పండి తమ్ముడు. ఒక్క నిమిషం. శిక్షలోను బోధలోను పెంచాలి. పిల్లలకి ప్రైజ్కి తీసుకుని వెళ్ళాలి. సండే స్కూల్కు పిల్లలు సండే స్కూల్ జరిపిస్తున్న సుబ్బారావు, లోక సామెత కూడా ఎప్పుడైనా చిన్న కొమ్మ వంగుతుంది, పెద్ద వంగదు. కాబట్టి పిల్లలకి చిన్న వయసు నుంచి కూడా, మరి ఇప్పుడు మా పిల్లలు పెద్ద అయిపోయారు, ఏమంటే అదే, ఎప్పుడు వెళ్ళవద్దు అంటే వెళ్ళవద్దు, ఉండమంటే ఉండడమే, కూర్చోమంటే కూర్చోవడమే. మా బాబు కూడా నాకంటే ఎత్తు అయిపోయాడు. కానీ వాళ్ళ దగ్గర వెళ్ళవద్దంటే మాకు కొంచెం స్పీడి మా చిన్న పాపమే, నాన్న నా ఫ్రెండ్ ఒక 5 నిమిషాలు వెళ్ళి వచ్చేస్తాను, ఒక 5 మినిట్ అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చర్చి వారే, దీని ఫ్రెండ్షిప్ కూడా చర్చి వాళ్ళే, మా చర్చి వాళ్ళే ఎక్కువ మంది. కానీ చర్చి వారైనప్పటికీ కూడా నేను వారు ఖచ్చితంగా నువ్వు ఈ టైంకి వెళ్ళి ఈ టైంకి వచ్చేయాలి అంతే, అలాగంతేనే వెళ్ళు, లేకపోతే ఉండు. నీ వెళ్ళకపోతే మాకు నష్టం లేదు, సాయంకాలం భోజనం లేదు అనడానికి లేదు కదా. ఏం వెళ్ళకపోతే సాయంకాలం బియ్యం దొరకదు, లేకపోతే పప్పులు దొరకదు అంటే వెళ్ళినా పర్వాలేదు. ఎందుకు అనవసరం అక్కడ అనవసరంగా ఫ్రెండ్షిప్ ఎక్కడ పారిపోతాడా అమెరికా బ్రిటన్కి, ఆదివారం మళ్ళీ వస్తారు కదా అనేవాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన పిల్లలకి జాగ్రత్తగా మనం గమనించాలి. పిల్లలకి ఆయన బోధలోని శిక్షలను పెంచాలి. మా తమ్ముడు జాన్పాల్ యాకోబు కూడా చెప్తున్నా, చెల్లె మేరీ, అర్థమైందా? మీరేం చేయాలి? పిల్లలకి చక్కగా ఇప్పటి నుంచే పెంచాలి, చర్చికి తీసుకెళ్ళాలి, చర్చికి వాక్యం వినిపించాలి. నేను చర్చి పిల్లలకి ఎవ్వరు మా చింతపల్లి చర్చికి వచ్చే పిల్లల గురించి నేను పెద్దగా వేరేగా చెప్పను, కానీ చిన్నపిల్లలే యూత్ మీటింగ్ పెడితే వద్దురా మీకు సండే స్కూల్ పెడితే అది మీకు సిబిఎస్ అవుతుంది కదా అంటే, లే తాతయ్య మాకు నీకు కొట్టినా వచ్చేస్తాం అని చెప్పేసి 20 రూపాయలు చేతికి పట్టుకొని వచ్చేస్తారు. రిజిస్ట్రేషన్ ఖర్చు ముందు నుంచే, వారానికి ముందు నుంచే వారు మమ్మీ డాడీకి మాకు ఈ 20 రూపీస్ కావాలి. చాలా మంది ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉన్నారు, 20 రూపీస్ కావాలి, 20 రూపీస్ కావాలి, 20 రూపీస్ కావాలని తల్లిదండ్రులు అడిగేసుకొని వచ్చి రాయించేసుకొని వారి పేరు రాయించుకొని ముందే కూర్చుంటారు. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన వాళ్ళారా, ప్రతి సంఘంలో కూడా మన పిల్లలు అలాగ ఉండాలి. నేను అదే కోరుతాను, ఎక్కడ ఆరాధనకు వెళ్ళినా ఎక్కడ కార్యక్రమాలకు వెళ్ళినా పిల్లల గురించి రెస్పాన్స్ తీసుకోవాలి. పాస్టర్స్, తల్లిదండ్రులు తీసుకోవాలి. ఎందుకంటే ఈనాటి పౌరులే ఈనాటి పిల్లలే రేపటి పౌరులు. ఎందుకంటే మనం ఉండం కదా. ఇందాక ఫస్ట్ అన్నయ్య గురించి చెప్పాను, మా లింగరాజు అదే నేను వచ్చిన సంవత్సరం అన్నయ్య తమ్ముడు వాళ్ళ నాన్న చనిపోయాడు.
మరి వారి నాన్న చాలా కాలం బతికి చనిపోయాడు. ఎందుకు చెప్తున్నానంటే వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం కూడా తర్వాత కొంతకాలం తర్వాత మనం ఏమవుతాం? మనం కూడా వెళ్ళిపోతాం. కానీ ఎవరు ఉంటారు? వీరికి మంచి పునాదులు వేసి మనకు రాబోయే దినాల్లో సంఘాలు మంచి పటిష్టంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మన పిల్లలకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నాను, ఈ పిల్లలకే కాకుండా మీరందరూ కూడా పిల్లల్ని ఇప్పటి నుంచే జాగ్రత్త సరిదిద్దుకోవాలని, వారికి కోపం రేపక ఏం చెప్తే పిల్లలు వింటారు అనేది కూడా మనం జ్ఞానంతో ఆలోచించి పిల్లల్ని ఏ రీతిగా మనం పెంచి వారిని ముందుకు నడిపించాలి అనేది మనకు కూడా జ్ఞానయుక్తంగా మనం ఉండాలి. అవునా కదండి? చాలా మంది తల్లులు ఏం చేస్తారండి, ఒక తల్లి ఏం చేసేదంటే అట్ల పుల్లతో కరిచేసింది. అట్ల పుల్లతో ఏం చేద్దాం, రెండు చేతులు పట్టి సర్కు సర్కు అంటిస్తే ఇదంతా మొత్తం కాలిపోయింది. అది ఇప్పుడు నేను వెళ్ళాను, మచ్చలు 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 అయిపోయినాను. ఈ ఒరే నీ తాత నీకేమైంది రే చేతులకు అన్నాను. ఆ చెప్పలేకపోతున్నాడు. వారు అమ్మేమా ఇలాగనే అంటుంది, పై చెప్పురా, నీవు చెప్తే నీకు ఏదైనా కొనిస్తాను, మంచి చాక్లెట్ తెస్తానన్నాడు. ఏం అంకులు మమ్మీ కాల్చేసేది అన్నాడు. ఏ అట్ల పుల్లతో కాల్చేసేది అంకులు అన్నాడు. అప్పుడు పిలిచాను, తిట్టాను, నీకు బుద్ధుందా లేదురా నీకు, తిట్టాను, బుద్ధుందా లేదా నీకు, అట్ల పుల్లతో కాలుస్తావా, బుద్ధి లేకపోతే కానీ చిన్న కర్రతోటి ఏదో కొట్టి బెదిరించాలి కానీ ఇలాంటి పని మళ్ళీ మళ్ళీ చేయకాని తిట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లలకి కూడా చేయలేని పనులు చేయకూడదు. అర్థమైందండి? అట్ల పుల్లతో కలిస్తే ఏమైనా బాగుంటుందా? ఎక్కడమ్మా అగ్గికి ఇలా కాల్చి కాల్చి కాల్చేసేది, దీని దగ్గర పుట్టిన పిల్లాడు కాదన్నట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పెరిగిపోయలే, ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చేసాడు ఆ పిల్లాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వరకు పిల్లలకి నేర్పించుతున్నాను. కారణం ఏంటంటే మన పిల్లలకి మన కోపం వస్తే కోపం బట్టి ఎలా పడితే అలా కొట్టేయకూడదు, ఎలా పడితే అట్టపుల్లతో కాల్చేయకూడదు, ఏదో సూదులతో గుచ్చేయకూడదు. పిల్లలకి ఏం చేయాలో అలాగే ఎలాగైతే నేర్చుకుంటారో నేర్పించాలి మనం. మన ఆ జ్ఞానం మనకు ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి కోపం రేపక పిల్లల నుంచి ఏంటట, ప్రభు బోధలోను ఆయన శిక్షలోను మన ఏంటట వారికి పెంచాలి. పిల్లలకి మనం ఆయన బోధలోను ఆయన శిక్షలను, ఎందుకంటే సండే స్కూల్కి పిల్లలు వెళ్తున్నారు, ఆటోమేటిక్ వారికి మైండ్ అంతా కూడా వాక్యాల మీద ఉంటుంది. కంటత వాక్యాలు ఇస్తాం, కంటత వాక్యాలు పిల్లలు చేస్తారు, దాని మీద కాన్సెప్ట్ ఉంటుంది పిల్లలు. హల్లెలూయా, హల్లెలూయా. నేను మా చర్చి పిల్లలు కూడా చాలా చెప్తాను, ఇప్పుడు ఉన్నటువంటి వారంతా పెద్దలంతా చనిపోయారు. ఒక టైంలో నేను చింతపల్లికి వెళ్ళి సువార్త ప్రకటించిన వాళ్ళంతా వృద్ధాప్యంలోనే దేవుని నమ్మారు. 10-15 సంవత్సరాలు అయిన తర్వాత చనిపోయారు. ఇప్పుడున్న టీం అంతా కూడా, మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మా లింగరాజు పిల్లల్లాగానే పెళ్ళిళ్ళు అయిపోయాయి. కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినటువంటి వారి పిల్లలు ఇప్పుడు డిగ్రీలు, బిఎస్సీలు చదువుతున్నారు, కొంతమంది ఇంజనీరింగ్ చదువుతున్నారు. కారణాలు ఏంటంటే దేవుని బిడ్డలారా చూడండి, వారు ఒక సమయంలో పిల్లలకి అంత జాగ్రత్త తీసుకున్నారు కాబట్టి ఈరోజు చర్చ్ అంతా జనాలతో నిండి ఉన్నది. ఎందుకంటే అందరు కూడా చాలా మంది వృద్ధులు ఉన్నారు ఇప్పుడు కూడా, కానీ కొంతమంది చనిపోయినా ఇప్పుడు అంతా కూడా మంచి హెంగు, మంచి వారు వారి పిల్లలు. కానీ ఇప్పుడు మా గంగమ్మ, లింగరాజు ఈ వయసే, మరి సుబ్బారావు మీ వయసులే ఉన్న పిల్లలు ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి. ఎందుకంటే వారి పిల్లలకి పెళ్లి చేసి ఆ పిల్లలకి మళ్ళీ పిల్లలు పుట్టి, అవునా, మరి చర్చి నిండదా తమ్ముడు? నిండిపోద్ది ఇంకా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన పిల్లలకి మనం సరైన ఫౌండేషన్ వేయాలి. ఒక మాట, ఏరోదియా అనేటటువంటి ఏరోదు, ఏరోదియా. ఇప్పుడు ఈ ఏరోది రాజు, ఈ ఏరోదియా ఏం చేసిందట, అన్న భార్య కదా, తమ్ముడితో పెళ్లి చేసుకొని తమ్ముడితో తిరుగుతుంది. అంటే యోహాను భక్తుడు ఒక మాట అన్నాడు, మన యూదుల ఆచారం ప్రకారంగా అన్న భార్యకు తమ్ముడు చేసుకోవచ్చా? ఇది ఎంతవరకు తప్పు, కరెక్టు, ఎంతవరకు రైటు, ఎంతవరకు తప్పు అని ఈయన గద్దించాడు. ఇలాగే మీటింగ్ లో గద్దిస్తే ఆ మాట విన్నది ఈవిడి. ఈవిడ విని ఏమన్నదంటే అర్జెంటుగా ఆయన జైలు వేయించింది. జైలు వేయించడమే కాదు కానీ జైలు వేయించింది ఏం చేయలేకపోయింది. జైలు నుంచి వచ్చాడు, కొన్ని దినాలు సేవ చేశాడు. ఒక రోజు ఏమైందండి, వేడుక వచ్చింది, జన్మదిన వేడుక వచ్చిన తర్వాత దేవుని ఆ రోజు ఆలోచించిందట, ఇప్పుడు యోహానికి ఎలాగో చంపేయాలి, కూతురుకు మప్పుతుంది. ఇప్పుడు ఆ జన్మదిన వేడుకల ఎవరి జన్మదినం వచ్చిందంటే ఏ రోజు ఒక జన్మదిన వేడుక వచ్చింది. ఆ వేడుకలో మంచి డేన్సర్లు వచ్చారట. దాంతోపాటు కూతురు కూడా వేసింది డ్యాన్స్. ఆ యాక్షన్ వేసిన తర్వాత చాలా మంది మెచ్చుకున్నారు, మెచ్చుకొని సంతోషించారు. కాబట్టి అమ్మ నీవేది అడుగుతావో నాకు అడుగు అంటే ఈ పాప పరిగెట్టి వెళ్ళంట తల్లి దగ్గర వెళ్ళి, మమ్మీ నేను ఏది అడగాలి ఇప్పుడు, నాకు సగం దేశమైనా ఇస్తానంట డాడీ, కాబట్టి నాకేం అడగమంటావంటే, ఏమొద్దమ్మా, ఆ యోహాను ఉన్నాడు కదా, ఆ యోహాను భక్తుడు ఉన్నాడు, యోహాను భక్తుడు, ఆయన తల అడుగు అన్నదట. దీనికి బుర్ర ఏం పాడైపోయిందో. అంతమంది దగ్గర వెళ్ళి నాకు యోహాను తల కావాలి డాడీ అన్నది. ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి ఆ యోహాను తల కొట్టించి పళ్ళెంలో పెట్టారట. అది తెచ్చి తల్లి కూతుర్లు ఏం చేశారండి? తల్లి కూతుర్లు ఏమైనా వండుకున్నారా? ఏమైనా తలకాయ పులుసులాగా వండుకొని తాగారా? ఎక్కడ పట్టి పారేశారు. కానీ ఇప్పుడు ఆ ఏ రోజుకు పురుగులు పట్టి చనిపోయాడు.
మరి ఈ హేరోదియ చివరికి ఈవిడ కూడా కాలిపోయి చనిపోయింది. తర్వాత ఈ అమ్మాయి ఇవి కూడా పెళ్లి చేసుకొని సరైన కాపురం లేకుండా ఈవిడ కూడా నాశనం అయిపోయింది, రోగం వచ్చి. ఎవరు సరిగ్గా జీవించలేదు. ఒక దైవజనుల ఒక తలను తీసి తీసుకొచ్చారు. అంటే దీని అర్థం ఏంటంటే నేను చెప్పడానికి కానీ పిల్లలకి పగ మనం నేర్పకూడదు. పిల్లలకి మనం మంచి నేర్పాలి, పిల్లలకి మనం ప్రేమ నేర్పాలి, పిల్లలకి మనం భక్తి నేర్పాలి. నేను కూడా కొన్నిసార్లు ఆలోచిస్తాను, ఏదైనా ఒక వ్యక్తి గురించి కోపం వేరే, పగ వేరే. పగ అంటే వెళ్ళి పొడిచేసి ఇక్కడ ఎలాగోలాగా చంపేద్దామనేవాడు పగ. కోపం అంటే అబ్బా వాడుతూ నాకు ఎందుకులే, వాడు బతుకు వాడు బతక, నా బతుకు నేను బతుకుతాను, నాకు వాడితో గొడవ ఎందుకు అనేది కోపం. అర్థమైందండి? పగ అనేది ఉంది, ఆ మనిషిని పూర్తిగా తీసేద్దాం, ఆ మనిషిని ఈ లోకంలోనే ఉంచకూడదు అనేది పగ. కాబట్టి మన బిడ్డలకి మనం ఎప్పుడైనా సరే భక్తిలోను, ప్రేమలోను, దేవుని భయంలోను, మనుషుల భయంలోను, మరి భక్తిలోను, ప్రేమలోను మన బిడ్డలకి పెంచి వారికి మంచి ప్రయోజకులుగా చేద్దాం. చివరిగా ఇంకొక మాట నేను చెప్తున్నాను. కాబట్టి దయచేసి నేను చెప్పే మాటలు ఒకసారి మీరు గమనించి పిల్లలకి మంచిగా స్కూల్కు జాయిన్ చేయండి, చదివించండి, చక్కగా వారికి మంచి ప్రయోజకులుగా మీరు చేయాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తా ఉన్నాను. పిల్లలకి ఖాళీగా ఉంచవద్దు. పక్కనే స్కూల్ ఉన్నది, ప్రతి ఒక్కరు కూడా స్కూల్కు జాయిన్ చేయండి, మంచిగా చదివించాలి పిల్లలకి. అర్థమైందండి? అవునా తమ్ముడు? దేవుని నమ్మినటువంటి వారు ప్రపంచంలో వినండి, ప్రపంచంలో ఈ రోజు మనం చూసినట్లయితే దేవుని నమ్మినటువంటి వారి ప్రతి ఒక్కరు కనిపెట్టారు. విమానం కనిపెట్టింది క్రిస్టియన్, కరెంటు కనిపెట్టింది క్రిస్టియన్, సముద్రం అడుగు భాగం నుంచి బ్రిడ్జి కట్టేది కూడా ఎవరండి? క్రిస్టియన్. ప్రపంచంలో విమానం కనిపెట్టింది క్రిస్టియన్, ట్రైన్ కనిపెట్టింది క్రిస్టియన్. మరి దేవుని బిడ్డలు కాబట్టి అంత జ్ఞానం దేవుడిచ్చాడు. కాబట్టి మనం తర్వాత తెలుసుకున్నాం దేవునికి. ఇప్పుడు మన బిడ్డలకి మనం జస్ట్ వారికి చదివించి కొంచెం మన పిల్లలకి కొద్దిగా మనం జస్ట్ ఎంకరేజ్గా మనం ఉంటే చాలు. మన పిల్లలు చదువుకున్న పిల్లలు అన్ని విధాలుగా జ్ఞానం దేవుడిస్తాడు. మన పిల్లలకి ఒకనప్పుడు విమానాలు తయారు చేయకపోవచ్చేమో కానీ మన పిల్లలు ఎలా బతకాలో, ఫ్యూచర్లో వారు ఎలా దేవుని కొరకు ఉండాలో, వారి తరానికి వారు ఎలా ఉండాలో అని ఆ జ్ఞానంతో వారు ముందుకు వెళ్ళడానికి మనము మంచి మార్గం చూపించి ప్రభు కొరకు మనం పెంచితే గనక, ఆ భక్తిలో మనం పెంచితే గనక ఆటోమేటిక్ వారు సక్సెస్ అయిపోతారు. ఎంతవరకు పొంగి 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 పిల్లలు పడుకున్నా పర్లేదు అనుకోకూడదు. పిల్లలకి టైంకి లేపడం నేర్చుకోవాలి మనం. తల్లిదండ్రులు ఆ మెలకు నేర్పించాలి. అర్థమైందండి? మాకు మా బాబు ఊడ్చేస్తాడు మొత్తం చర్చ్ అంతా ఊడ్చేస్తాడు ఆయనే. ఇంటి ఊడ్చేస్తాడు, చర్చి ఊడ్చేస్తాడు, మొత్తం ఆయన చేసేస్తాడు. ఇంటికి వస్తే మా పాస్టర్కి ఏం పని ఉండదు. మళ్ళీ బాబు అలా కూరగాయలు కోసంటే మళ్ళీ ఏ కూరగాయలు తీసేసి ఆ కూరగాయలు కూడా అమ్మ లెక్క ఎంత కోయాలో నాకు ఇచ్చే అంటాడు. ఆ సమానం తీసి ఇచ్చిన తర్వాత తరిగేస్తాడు అది. మళ్ళీ ఉల్లిపాయలు, ఈ మిరపకాయలు అన్ని కోసి ఇచ్చేస్తాడు. మళ్ళీ బుక్ తీసుకుంటాడు, చదువుకుంటాడు. దేని మీద ఆ పిల్లలకి మనం అలా నేర్పించాలి. మా పిల్లలని కాదు, మన క్రైస్తవ బిడ్డలందరికీ చెప్తున్నాను నేను, మన పిల్లలకి అలా నేర్పించాలి. సైమన్ నీవు అలా చూస్తున్నా, మీ అమ్మాయికి నేర్పించు నువ్వు. ప్రేమ ఉండవచ్చు పిల్లలకి, ప్రేమతో పాటు పని కూడా నేర్పించాలి. దేవునికి స్తోత్రం. పాస్టర్ కొడుకులు ఎలాగ ఉండాలి, పాస్టర్ కూతురు ఎలాగ ఉండాలి, మన సంఘానికి అనుగుణంగా ఉండాలి. మన సంఘ పిల్లలు చూసి నేర్చుకోవాలి ఒక పాస్టర్ యొక్క పిల్లల్ని చూసి అని నేను ప్రసంగిస్తుంటే చాలా మంది సేవకులు పిల్లలు కొంచెం అటు ఇటు కదా బాధపడతారు. బాధపడినా సరే నా బాధ్యత. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని యొక్క ప్రేమతో పిల్లల్ని పెంచుదాం, మరి అలా ముందు కొనసాగుదాం. దేవుడి మాట దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.